విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు. త్రికరణ శుద్ధి అని చాలాసార్లు మీరు వింటూనే ఉంటారు. ఈ ఆశ్రమ పీఠాధిపతులు కానీ, సాధు సత్పురుషులు కానీ, తర్వాత ఈ ప్రవచనకారులు కానీ, మహానుభావులందరూ మాట్లాడుతుంటారు. వేరే దాంట్లో కూడా మాట్లాడుతుంటారు. మీరు ఎంత త్రికరణ శుద్ధిగా ఉండాలి, త్రికరణ శుద్ధిగా చేస్తేనే మీకు అన్నీ సక్సెస్ అయ్యేది అంటుంటారు. ఏమిటి త్రికరణ శుద్ధి? ఈ త్రికరణ శుద్ధి అనేది అందరికీ వర్తిస్తుంది. గురువుకి, శిష్యునికి, తర్వాత టీచర్కి, స్టూడెంట్కి, తర్వాత కాలేజీ కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, తర్వాత తల్లిదండ్రులకి, పిల్లలకి, వాళ్ళ కొడుకు ఉండొచ్చు, కూతురు ఉండొచ్చు, తర్వాత మనం చేసే ఆఫీస్లో పని ఏదైనా కూడా మనకంటే పై ఆఫీసర్ బాస్ అనుకోండి, మనకి ఇలా అందరికీ వర్తిస్తుంది. మీకు అర్థమయ్యే విధంగా నేను గురువు శిష్యుల గురించి చెప్తాను. త్రికరణ శుద్ధి ఉన్న వ్యక్తి గురించి ఫస్ట్ చెప్తాను. ఒక ఆశ్రమంలో గురువు గారు ఒక శిష్యుని, అంటే ఆయన ఉత్తమ శిష్యుడు, ఉత్తమ శిష్యుని పిలిచి, నాన్న మనకి ఆశ్రమంలో వంట చెరుకు అయిపోయినది, వంట చెరుకు అంటే కట్టెలు అయిపోయినాయి, నువ్వు అడవికి వెళ్ళి తీసుకొని రా అన్న అంటాడు. ఆ గురువుగారు ఆ మాట విన్న వెంటనే ఈ శిష్యునికి మనసులో చాలా సంతోషమవుతుంది. అబ్బా, నా గురువుగారు పిలిచి నాకు పని చెప్పినారు, నా అదృష్టం పండింది, నేను ఎంత పుణ్యజీవిని అని మనసులో అనుకొని బయట కొనుక్కొని అదే మాటే బయటికి, ఆజ్ఞ గురుదేవ, తప్పకుండా మీ ఆజ్ఞ శిరసావహిస్తాను, నేను వెళ్ళి కట్టెలు తీసుకొని వస్తాను చాలా సంతోషంగా చెప్పి హృదయపూర్వకంగా నమస్కారం చేసుకొని ఆశ్రమంలో గొడ్డెలు తర్వాత కొడివెలు తీసుకొని ఆశ్రమానికి వెళ్ళి వెళ్తూ వెళ్తూ భగవన్నామ స్మరణ చేస్తూ చాలా సంతోషంగా వెళ్ళి కట్టెలు తీసుకొని చాలా ఆనందంగా భజన పాటలు నామ సంకీర్తన చేసుకుంటూ ఆశ్రమానికి వచ్చేసి ఆ కట్టెలన్నీ పెట్టేసి గురువుగారి దగ్గర పోయి, గురువుగారు గురువుగారు నేను మీరు చెప్పిన పని చేశానని నమస్కారం చేస్తాడు. అప్పుడు ఈ ఉత్తమ శిష్యునికి గురువుగారి నుంచి అపారమైన అనుగ్రహం లభిస్తుంది, అంటే ఆశీస్సు లభిస్తుంది. ఇది ఉత్తమం. ఇక అధమ శిష్యుని గురించి మాట్లాడుతుంది. అంటే త్రికరణ శుద్ధి లేకుండా వారికి అదే గురువే అధమ శిష్యుని పిలిచి, నాన్న మన ఆశ్రమంలో వంట చెరుకు అయిపోయినది, నీవు అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొని రా అంటాడు. అప్పుడు ఈ అధమ శిష్యుని మధ్య మనసులో ఏమనుకుంటాడంటే, ఏందో ఈ గురువు ఎప్పుడూ నాకే చెప్తుంటాడు, ఎన్ని పనులన్నీ నేను చేసేకైతుంది, ఒకటే రెండా మూడా, ఇంతమంది శిష్యులు ఉన్నారు, వాళ్ళకి చెప్పొచ్చు కదా, నాకే చెప్తుంటాడు అని చాలా బాధపడతాడు. బయటికి మాత్రము, ఆ గురువర్య మీ ఆజ్ఞ శిరసావహిస్తాను, నేను ఇప్పుడే వెళ్ళి కట్టెలు తీసుకొని వస్తానా అని చెప్తాడు. లోపల ఒకటి అనుకున్నాడు, బయటకు ఒకటి అనుకున్నాడు, బయట ఒకటి చెప్తున్నాడు. మరి బయట చెప్పిండే చేస్తాడంటే చేయడు, టైం అయిపోతుంది. మళ్ళీ గురువుగారు పిలిచి ఎవరో కట్టెలు తెచ్చినావా అంటాడు. లేదు గురువుగారు, కట్టెల కోసము పోదామనుకొని గుడ్డలు ఎదిగితే కొడువులు ఎదిగితే దొరకలేదు అంటాడు. లేదంటే నాకు జ్వరం వస్తాండే, నాకు కడుపు నొప్పి వస్తాండే, నాకు బాగలేకపోయా, లేకుంటే నేను వేరే పని చేసినాను అని చెప్తాడు. అంటే చూడండి, మనసులో ఏమనుకున్నాడు, బయటికి ఏం చెప్పినాడు, ఏం చేసినాడు. వీరికి ఈ అధమ స్థితులకి, అధమ శిష్యులకి గురువు గారి అనుగ్రహము, భగవంతుని అనుగ్రహం లభించదు. ఉత్తమ శిష్యునికి గురువు అనుగ్రహము, యూనివర్స్ అనుగ్రహం, విశ్వమాత అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. తర్వాత ఈ అధమ స్థితులకి, అధమ శిష్యులకి, నిన్న కూడా పాయింట్లో మీకు ఒక వీడియోలో ఒక లాస్ట్ పాయింట్ గుర్తులేదు, అధమ శిష్యులకి వచ్చే జన్మ మానవ జన్మ రాదు, వారికి పశుపక్షాదుల జన్మ వస్తుంది. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.